అమిలు సాలిహాత్ తవాసో బిల్ హక్కి తవాసో బిస్సబర్. నాలుగు పనులు ఎవరైతే చేస్తాడో వితను తప్ప మొత్తం ప్రపంచం అంతా కూడా నష్టంలోనే ఉన్నది. నష్టంలో ఉన్నది అంటే నరకానికి పోతుంది అని చెప్పేసి, స్వర్గానికి చేరువ కాదు, సాఫల్యం పొందలేదు అని అర్థం అనమాట. నాలుగు పనులు ఏమిటి? అల్లజీన ఆమను, మళ్ళా అదే దైవం, ఆయన ఏకత్వాన్ని, అస్తిత్వాన్ని, శక్తి సామర్థ్యాలను, ఆయన గుణగణాలను, ఆయన హక్కులను విశ్వసించండి. ఆయన పంపినటువంటి ప్రవక్తను విశ్వసించండి, ఆయన పంపినటువంటి గ్రంథాన్ని విశ్వసించండి, ఆయన ఇచ్చినటువంటి మార్గ నిర్దేశంలో జీవితం గడపండి, ఆయనకు సంపూర్ణంగా సమర్పణ చేసుకుని మరి ఆయన ఏదైతే పరిధి నిర్ణయించాడో ఆ పరిధిలో జీవితం గడపండి. అదేవిధంగా ఆయన ఇచ్చినటువంటి ధనం ఏదైతే ఉందో ఆ ధనాన్ని, అదేవిధంగా అనేక సత్కార్యాలు ఏవైతే ఉన్నాయో, ఆరాధనలు ఉన్నాయి, రకరకాలైనటువంటి సత్కార్యాలు, వీటిని ఆచరించండి. ఇది విశ్వసించి సత్కార్యాలు చేయడం. ఇక మూడోది, ఒకరినొకరు శాంతి, సద్బోధ, సత్యం కోసం పాటుపడ్డాం. ఈ ప్రపంచంలో సత్యం కోసం పాటుపడ్డాము, ధర్మం కోసం పాటుపడ్డాము, న్యాయం కోసం పాటుపడ్డాము, న్యాయాన్ని ప్రస్ఫుటం చేయడము, ప్రకటించడము, దైవం యొక్క ఏకత్వాన్ని ప్రజలందరికీ తెలియచెప్పడము, ప్రకటించడము, ఆ దానిపై స్థిరంగా ఉండడము. మనకు ఒక సత్యం తెలిస్తే దాన్ని మన వద్ద అట్టే పెట్టేసుకోకూడదు. మనం ప్రజలందరికీ కూడా ఆ సత్యాన్ని గురించినటువంటి బోధ చేయాలి, ఉద్బోధ చేయాలి, సద్బోధ చేయాలి. విశ్వసించారు, నమ్మారు, అది వారిష్టం, కాదన్నారు అది కూడా వారిష్టం. అయితే మనం పరిచయం చేయడం వరకు, ప్రకటించడం వరకు, తెలియచెప్పడం వరకు అయితే మన బాధ్యత ఉంది. అది చెప్తున్నాడు. ఒకరినొకరు శాంతి సద్బోధ చేసుకునేవారు, సత్యం కోసము, మరి ధర్మం కోసము, మరి ధర్మాన్ని ప్రకటించేవారు, దైవధర్మం ఏదైతే ఉందో దాన్ని సంస్థాపన చేయడానికి కృషి చేయడము. ఆ తర్వాత నాలుగోది ఏమిటంటే, ఈ పనులన్నీ చేసినప్పుడు తప్పనిసరిగా అనేకమైనటువంటి అడ్డంకులు ఎదురవుతాయి, కష్టాలు కడగండ్లు ఎదురవుతాయి, ప్రపంచం ఏకమైపోతుంది. ఎందుకంటే ప్రపంచమంతా ఒకవైపు వెళ్తుంటే ఈ వీరు మరొక వైపు గురించి చెప్తుంటారు. ప్రపంచమంతా కూడా ప్రపంచాన్ని జుర్రుకోవడం వైపునకు పరిగెడుతుంటే వీరు అది తప్పు, అందులోకి వెళ్ళకండి అని చెప్పేసి వీళ్ళు బోధించినప్పుడు తప్పనిసరిగా ఈ వర్గం ప్రజలకు కంటగింపు అవుతుంది. ఈ వర్గాన్ని అణచడానికి ప్రయత్నం చేస్తారు. ఆ సందర్భంలో సహనం వహించండి. సహనం ద్వారా మీరు ఎదుర్కొనే వాళ్ళను, సత్యాన్ని అసత్యంతో కాదు, అసత్యాన్ని సత్యంతో ఎదుర్కోండి, మంచిని శ్రేష్టమైన మంచి ద్వారా ఎదుర్కోండి. ఇవన్నీ చేయాలంటే సహనం. కాబట్టి ఈ విధంగా దైవాన్ని విశ్వసించడము, సత్కార్యాలు ఆచరించడము, శాంతి సద్బోధ, దైవధర్మ సంస్థాపన కోసం ఒకరినొకరు ఉద్బోధం చేసుకోవడము, నాలుగు సహనం వహించడము. ఈ నాలుగు పనులు చేసిన వాడు తప్ప ప్రపంచం అంతా కూడా మరి నష్టంలోనే ఉన్నది. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.